జాతివాడిని పెళ్లి చేసుకుని రేవతి వెళ్ళిపోయిందో అప్పటి నుంచి అపర్ణ దూరం పెడుతుంది. కానీ తన పేరు మీద ఉన్న షేర్స్ మాత్రం తన పేరు మీదే ఉండిపోతాయి. ఇంకా బోర్డు మీటింగ్ ఏర్పాటు చేసేసరికి అందరూ వెళ్తారు. అందరూ వెళ్ళేసరికి ఫార్టీ పర్సెంట్ షేర్స్ మీకున్నాయి, forty percent share sixty percent shares మీకున్నాయి, forty percent shares నాకున్నాయి. రాజ్ లేరు కాబట్టి ఇప్పుడు నేను ఎండీగా ఉందామనుకుంటున్నాను అని చెప్పనేసరికి ఫార్టీ పర్సెంటే కదా మీకు ఉన్నది, మాకు ఉన్నది సిక్స్టీ కదా అని చెప్పాను. కానీ సిక్స్టీ అయినా ఇప్పుడు ఉన్నది ఫార్టీయే కదా, మీ ట్వంటీ పర్సెంట్ షేర్స్ ఎక్కడ ఉన్నాయో ఎవరి దగ్గర ఉన్నాయో కూడా ఇప్పటి వరకు తెలియలేదు. ఆ ట్వంటీ పర్సెంట్ షేర్స్ వస్తేనే కానీ మీకు మద్దతు దక్కదు. ఇప్పుడు నాకే మద్దతు దక్కింది, మిగిలిన షేర్ హోల్డర్స్ అందరూ కూడా ఒప్పుకున్నారు, నేను ఏం చెప్తే దానికి ఒప్పుకున్నారు. ఏంటి మాట్లాడరేంటి అంటూ సిద్ధార్థ్ మాట్లాడేసరికి ఇంకా సిద్ధార్థ్ మాట్లాడడంతో కావ్య రా కావ్య ఏం మాట్లాడాలో అర్థం కాదు. మామయ్య గారు మనకు ఆ ట్వంటీ పర్సెంట్ షేర్స్ ఎక్కడున్నాయి అని చెప్పాను కానీ అవి నా కూతురు పేరు మీద ఉన్నాయి అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. కూతురు పేరు మీద ఉన్నాయా, మీకు కూతురు కూడా ఉందా అని చెప్పాను కానీ ఉంది కావ్య అని చెప్పనేసరికి ఏం చేయాలో అర్థం కాదు కావ్యకి. సరే నేను ఆలోచించుకోవడానికి నాకు ట్వంటీ ఫోర్ అవర్స్ టైం కావాలి అని చెప్పాను కానీ సరే మేడం మీ నిర్ణయం రేపు చెప్పండి, మీరు కనుక చెప్పడం ఆలస్యమైతే సిద్ధార్థ గారినే ఎండీగా అనౌన్స్ చేయాల్సి వస్తుంది, రాజ్ గారు లేరు కాబట్టి సిద్ధార్థ గారినే ఎండీగా చేస్తాము అని చెప్పి మాట్లాడేసరికి సరే నాకు ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇవ్వండి అని చెప్పి ఇంకక్కడి నుంచి కాస్త కావ్య బయటకు వచ్చి, ఏంటి మావయ్య మీ కూతురు పేరు మీద ట్వంటీ పర్సెంట్ షేర్స్ ఉండడం ఏంటి, అసలు మీ కూతురు ఎక్కడుంది అని చెప్పాను కానీ తను ప్రేమించి పెళ్లి చేసుకుని ఇంట్లోంచి వెళ్ళిపోయింది, ఆ ట్వంటీ పర్సెంట్ షేర్స్ తన పేరు మీదే ఉన్నాయి అనగానే అసలు ఎవరు మీ కూతురు అని చెప్పాను కానీ రేవతి అని చెప్పనేసరికి రేవతినా, తను ఎక్కడుంటారు ఎక్కడుంటారో ఏంటో తెలిస్తే ఇప్పుడు ఆవిడ వచ్చి మనకు మద్దతు ఇస్తే మనకు కావాల్సిన ఈ షేర్స్ మిగులుతాయి కదా మామయ్య, లేదంటే ఎండీగా ఎవరో ఉండడం ఏంటి, నా భర్త ఉన్న ఎండీ సీట్లో మన కుటుంబంలో వాళ్ళు మాత్రమే ఉండాలి, ఇప్పుడు ఆ సిద్ధార్థ్ కూర్చోవడం నాకు అస్సలు ఇష్టం లేదు, అసలు ఆ రేవతి అన్న ఆవిడ అంటే వదిన గారు ఎక్కడున్నారు అని చెప్పనేసరికి తెలియదు, ఎక్కడుందో తెలియదు, ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది, ఎక్కడో ఉందని మాత్రం తెలుసు, ఎక్కడుంది ఎలా ఉంది ఏ విషయాలు కూడా మాకు ఇప్పటి వరకు తెలియలేదు అని చెప్పనేసరికి అసలు తను ఎలా ఉంటుంది అని చెప్పాను కానీ వెంటనే సుభాష్ కాస్త తన వాలెట్లోంచి తన కూతురు ఫోటోని తీసి చూపిస్తాడు. చూపించడంతో ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది.
ఈవిడ మీ అమ్మాయి రేవతి అని చెప్పనేసరికి, ఏంటి కావ్య తను ఎక్కడుందో నీకు తెలుసా అని చెప్పాను. కానీ మమ్మల్ని ఒకళ్ళు సేవ్ చేశారు అని చెప్పాను కదా మామయ్య ఆ రోజు, ఆ సేవ్ చేసిన ఆవిడ ఈవిడే అని చెప్పనేసరికి, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, మిమ్మల్ని సేవ్ చేసింది ఈవిడ, ఆవిడ మాటల్లో నాకు అప్పుడే అర్థమైంది ఆవిడికి మన ఇంటికి ఏదో సంబంధం ఉందని. ముఖ్యంగా అత్తయ్య గారి గురించి అడిగినప్పుడు తను ప్రేమను చూపిస్తే ప్రేమనే చూపిస్తుంది అంటూ మాట్లాడిన మాటలు ఎందుకో అనుమానం కలిగాయి. మన ఇంటికే సంబంధించిన ఆవిడని అనుకున్నాను. వివరం ఏంటి అని అడిగితే తను ఏమీ చెప్పలేదు అని చెప్పనేసరికి, అదే కదమ్మా తను, పదమ్మ కావ్య మనం అర్జెంటుగా అక్కడికి వెళ్దాము అని చెప్పి ఇంకా కావ్య ఇటు సుభాష్ ఇద్దరు బయలుదేరి వెళ్తారు. వెళ్ళి తలుపు కొట్టేసరికి ఇంకా కావ్య ఎదురుగా ఉంటుంది. కావ్య నువ్వా, రామ్మా అని చెప్పి లోపలికి పిలిచిన తర్వాత, మీకు మా కుటుంబానికి ఉన్న సంబంధం ఏంటి అని చెప్పనేసరికి, మీకు మా కుటుంబానికి ఏం సంబంధం ఉంటుంది, నీ కుటుంబంతో నాకు ఏం సంబంధం లేదు అని చెప్పాను. కానీ నాతో కూడా సంబంధం లేదా రేవతి అంటూ సుభాష్ వచ్చి కనిపించేసరికి నాన్న అంటూ పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఎందుకమ్మా ఆ ఎందుకు, ఈ కన్న తండ్రి నీకు గుర్తు రాలేదా? ప్రేమించి పెళ్లి చేసుకుని ఇంట్లోంచి వెళ్ళిపోయావు. తర్వాత మీ అమ్మ నీ కోసం ఎంతలా వెతికిందో నీకేమైనా తెలుసా? నువ్వు ఎక్కడున్నావన్న విషయం కూడా మాకు తెలియ చెప్పలేదు. మేము ఏమైపోవాలి? నిన్నే తలుచుకుంటూ రాజ్ ఎంతగానో బాధపడ్డాడు. రాజ్ నీకు తమ్ముడు, ఒక్కగానొక్క తమ్ముడు, మీరిద్దరూ ఎంత ప్రేమగా ఉన్నారు అని చెప్పి మాట్లాడేసరికి, ఇప్పుడు ఇక్కడికెందుకు తీసుకొచ్చావు కావ్య అని చెప్పాను. కానీ మీతో పని పడింది వదిన గారు అని చెప్పనేసరికి, ఏంటి నాన్న ఏంటి ప్రాబ్లం అసలు అని చెప్పాను. కానీ మొత్తం ఇష్యూ అంతా కూడా చెప్తారు. చెప్పేసరికి ఇప్పుడున్న నేను ట్వంటీ పర్సెంట్ షేర్స్ ఇప్పుడు మీకు మద్దతు ఇస్తే ఎప్పటికీ కావ్య కానీ రాజ్ కానీ మన కుటుంబానికి సంబంధించే అక్కడ ఎండీగా ఉంటారు అంతే కదా, నువ్వు వెళ్ళు కావ్య, రేపు నేను బోర్డు మీటింగ్ సమయానికి నేను వస్తాను అని చెప్పనేసరికి సరే వదినా అని చెప్పి అక్కడి నుంచి కాస్త కావ్య ఇటు సుభాషు ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసిన తర్వాత రేవతి ఎక్కడుందో నాకు తెలిసింది అపర్ణ అని చెప్పనేసరికి ఒక్కసారిగా అపర్ణ షాక్ అవుతుంది. ఏంటి రేవతి ఎక్కడుందో తెలిసిందా అని చెప్పాను. కానీ తెలిసింది అని చెప్పనేసరికి ఎక్కడుందండి రేవతి, ఎక్కడుంది, ఎలా ఉంది అని చెప్పాను. కానీ మొన్న కావ్య వాళ్ళని సేవ్ చేసింది అని చెప్పింది కదా, తను ఎవరో కాదు రేవతినే అని చెప్పాను. కానీ ఒక్కసారిగా షాక్ అవుతారు. అంటే నా కూతురే నా కోడల్ని కాపాడిందా అని చెప్పాను. కానీ అవును అని చెప్పనేసరికి ఇప్పుడు మనకు వచ్చిన ప్రాబ్లంకి ఇప్పుడు రేవతి వచ్చి తన ట్వంటీ పర్సెంట్ షేర్స్ మనకు మద్దతు ఇస్తేనే మనం ఎండీగా కొనసాగించడానికి అవకాశం ఉంటుంది, లేదంటే తనకే మొత్తం ఆ సిద్ధార్థే ఎండీగా ఉండడానికి షేర్ హోల్డర్స్ అందరూ కూడా ఒప్పేసుకున్నారు.
ఏమంది మరి రేవతి అని చెప్పాను కానీ రేపు ఉదయం ఆఫీస్ టైంకి వస్తాను అని చెప్పిందండి అని చెప్పాను కానీ నేను వస్తాను అని చెప్పనేసరికి లేదు రేవతి అక్కడికి వచ్చిన తర్వాత నేనే రేవతిని తీసుకుని ఇంటికి వస్తాను అనగానే మన అమ్మాయిని మన ఇంటికి తీసుకొచ్చేసేయండి, మన ఇంటి దగ్గరే ఉంటుంది, తను ఎక్కడో బస్తీలో ఉండడం ఏంటండి, మన కూతురు, మన రాజు తర్వాత మనకు ఉన్న ఒక్కగానొక్క ఆడపిల్ల అదే కదండి, మన ఇంట్లో ఆడపిల్లలు ఎవరున్నారు అంటూ మాట్లాడేసరికి నేను తీసుకొస్తానులే అపర్ణ, నువ్వు బాధపడకు, అమ్మకి విషయం చెప్పకు, రేపు రేవతిని తీసుకొస్తాను అని చెప్పనేసరికి సరేనని మరుసటి రోజు ఉదయాన్నే మీటింగ్కి ఏర్పాటు చేస్తారు. ఇంకా మీరు షేర్స్ అన్నీ కూడా ఫార్టీ ఫార్టీ పర్సెంట్ షేర్స్ ఉన్నాయి కాబట్టి మద్దతు నేను సిద్ధార్థ్ గారికి ఇస్తున్నామని అందరూ సిద్ధార్థ్ గారికి ఇస్తారు. మరి మిగిలిన ట్వంటీ పర్సెంట్ షేర్స్ మీకు వస్తే మద్దతు మొత్తం మాకే వస్తుంది కదా, మీరు మద్దతు ఇచ్చినంత మాత్రాన ఎలాంటి ఉపయోగం లేదు అనగానే మీరు ఇచ్చిన ట్వంటీ పర్సెంట్ షేర్స్ పర్సెంట్ రావాలి కదా అని చెప్పాను కానీ వచ్చాను అని చెప్పి ఇంకా రేవతి కాస్త వచ్చేసరికి మేడం మీరా అని చెప్పాను కానీ బాగున్నారా మేనేజర్ గారు అని చెప్పనేసరికి బాగున్నాను మేడం అని చెప్పి రేవతి కాస్త వచ్చి తన ట్వంటీ పర్సెంట్ షేర్స్ చైర్ ఉంటుంది కదా అక్కడ కూర్చుంటుంది. ఒక్కసారిగా సిద్ధార్థ్ షాక్ అయిపోతాడు. ఇప్పుడు చెప్పండి సిద్ధార్థ్ గారు, మావి సిక్స్టీ పర్సెంట్ షేర్స్, మీవు కేవలం ఫార్టీ పర్సెంట్ షేర్స్, మాకు మద్దతు ఇవ్వడానికి ట్వంటీ పర్సెంట్ షేర్స్ హోల్డర్ వచ్చారు, ఇప్పుడు ఎండీగా మీరు ఉండడానికి ఎలాంటి అధికారం లేదు అని చెప్పి ఇంకా సుభాష్ మాట్లాడేసరికి అవును అధికారం లేదు, మరి ఇప్పుడు ఎండీని ఎవరిని కూర్చోబెడతారు, రాజ్ గారు ఎండీ స్థానంలో కూర్చునే పరిస్థితి లేదు కదా అని చెప్పనేసరికి నేను మద్దతిస్తూ కావ్యనే ఎండీని చేస్తున్నాను, మీరేమంటారు నాన్న అని చెప్పనేసరికి నువ్వు ఏమని చెప్పినా నాకు ఇష్టమే రేవతి అని చెప్పను కానీ వదిన నన్నా అని చెప్పనేసరికి నువ్వే కావ్య, ఈ కంపెనీకి రాజ్ తర్వాత ఎండీగా ఉండవలసిన హక్కులు అధికారాలు అర్హత అన్నీ నీకు ఉన్నాయి అని చెప్పి రేవతి అనేసరికి మామయ్య అని చెప్పాను కానీ అవును కా కావ్య, రేవతి చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, రాజ్ తర్వాత నువ్వే ఈ కంపెనీకి ఎండీగా ఉండడానికి అన్ని అర్హతలు ఉన్నాయి, ఏమంటారు అని చెప్పాను కానీ మీ ఇష్టం సార్ అని చెప్పనేసరికి ఏంటి గౌతమ్ ఇప్పుడేమంటావు అని చెప్పాను కానీ గౌతమ్ ఏం మాట్లాడే పరిస్థితి ఉండదు, నీకు ఇష్టం ఉంటే ఫార్టీ పర్సెంట్ షేర్స్ నువ్వు అమ్మేసుకుని వెళ్ళిపోవచ్చు అని చెప్పనేసరికి లేదు సార్ అని చెప్పి ఇంకా గౌతమ్ సైలెంట్ సారీ సిద్ధార్థ్ సైలెంట్గానే ఉండిపోతాడు. సైలెంట్గా ఉండిపోయేసరికి కావ్యని రేవతి ఎంట్రీతో ఎండీని చేస్తారు. ఎండీని చేసేసరికి ఇంకా మొత్తం అక్కడంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కావ్యని ఎండీని చేసి.
ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇంకా నేను వెళ్ళొస్తాను నాన్న అని చెప్పాను. కానీ నిన్ను మీ అమ్మ ఇంటికి తీసుకురమ్మంది అని చెప్పనేసరికి, లేదు నాన్న నేను రాలేను, నన్ను ఎప్పుడైతే పంపించేశారో నేను ఇంకప్పటి నుంచి రాలేను అనగానే రేవతి అని పిలుస్తున్నా కానీ రేవతి ఆగకుండానే వెళ్ళిపోతుంది. ఇంకా అపర్ణ ఇంటి దగ్గర ఎదురు చూస్తూ ఉంటుంది నా కూతురు వస్తుందని. ఇంకా సుభాష్ రావడంతో రేవతి ఏదండి అని చెప్పనేసరికి రానని చెప్పింది అని చెప్పను కానీ ఇంకా అపర్ణ చాలా బాధపడుతుంది. మరి ఇప్పుడు సుభాష్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు? అపర్ణతో కలిసి రేవతి వాళ్ళ ఇంటికి వెళ్ళి రేవతి హస్బెండ్తో మాట్లాడి రేవతిని ఇంటికి తీసుకొస్తాడా? మరి కావ్యని ఎండీని చేయడంతో యామిని వేసుకున్న ప్లాన్ మొత్తం అట్రప్లాప్ అయింది కదా. మరి యామిని నెక్స్ట్ ఏం ప్లాన్ చేస్తుంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.